విజయనగరం సెంట్రల్ లైబ్రరీలో కాకినాడ జిల్లా కరప మండలం కరప గ్రామానికి చెందిన సీనియర్ పాత్రికేయులు డిహెచ్వి సాంబశివరావుకి విశాఖపట్నానికి చెందిన మేడా బుజ్జమ్మ మాతృమూర్తి సంస్థ సామాజిక సేవ మరియు తల్లిదండ్రుల యోగక్షేమాలు చూసుకునేందుకు గాను తాను సాలువా కప్పి పురస్కారం అందజేశారు. వీరితో పాటు మరో నలుగురికి ఈ పురస్కారాన్ని అందజేశారు. సెంచులూరియన్ విశ్వవిద్యాలయం కులపతి జిఎస్ఎన్ రాజు, లీడర్ పత్రికా ఎడిటర్ రమణమూర్తి, రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ ప్రసాద్, సహజ సంస్థ అధ్యక్షులు ఎన్కే రాజుల చేతుల మీదుగా ఈ పురస్కారాలు అందజేశారు. మాతృమూర్తిని మించిన దేవుడు లేడని, తండ్రి చనిపోయిన తర్వాత తల్లి యోగక్షేమాలు చూసుకునే వారే నిజమైన కుమారులని కొనియాడారు.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఓకే, ఎలా చూడండి బాబు గారు, ఒకసారి ఫ్రేమ్లోకి. ఓకే, ఎలా చూడండి. ఓకే,
దయచేసి ఇప్పుడు సన్మానులు ఐదుగురు కూడా వేదిక కోరుతున్నాము. శ్రీ మెనాలి గారు, పుల్లూరు వీరమూర్తి గారు, సర్వం సత్యనారాయణ గారు, ఎన్వీపీ ప్రసాద్ గారు, సాంబశివరావు గారు. ఐదుగురు సన్మానం మాత్రమే రావాల్సిందిగా కోరుతున్నాము.
రావలేదు సార్.
ఈ ఫోటో చూసి తల్లిని సేవ చేయండి, బిడ్డలు చదువులో పెరగాలి.
ఓకే, మీది అయిపోతే అప్పుడు నేను ఫోటో తీస్తాను. మీరు ఈ పక్క రండి. అలా ఉండండి, ఎవరు లేకుండా. అయిందా? బాబా వెళ్ళి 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 వెళ్ళి.
మన టీవీఎల్ మేనేజర్ గారు
ఆయన రాలేదు.
కాలంలోన 15 రోజుల్లోన 15 కాలం పోనివ్వలేదు, వరకు రానివ్వలేదు, ఎండకు పోనివ్వలేదు, వరకు రానివ్వలేదు. లెక్కలని ఉయ్యాల కట్టిన తొలిల అమ్మనను కన్నందుకు వందనాలు, అమ్మనను తాకినందుకు వందనాలు, అమ్మనను కన్నందుకు వందనాలు. రెమ్మలో అమ్మన్నది పూలకు అమ్మే ప్రాణం, కాయకు అమ్మే జీవం, అమ్మ నన్ను తాకినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను తాకినందుకు వందనాలు.